Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
సంగారెడ్డి జిల్లాలో ఒక దారుణమైనటువంటి సంఘటన జరిగింది. ఏకంగా తల్లి వాళ్ళ ముగ్గురు పిల్లలకు అన్నంలో విషం కలిపి పిల్లలకి పెట్టడం కాకుండా ఆ తర్వాత ఆమె కూడా తిన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఒక్కసారిగా అంటే కుటుంబం కుటుంబంగా పూర్తిగా అంటే అన్నంలో విషం కలుపుకొని తల్లి ఆ తర్వాత పిల్లలకు పెట్టి పిల్లలైతే చనిపోయారు. బట్ ఇప్పుడు ఈ తల్లి ఎవరైతే ఉన్నారో ఆమెను హాస్పిటల్లో చేర్పించినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ముగ్గురు పిల్లలకు విషమిచ్చి చంపడం ఒకటి, ఆ తర్వాత ఆమె కూడా విషం తీసుకున్న తర్వాత కూడా రాత్రి పొద్దుపోయాక అంటే రాత్రి డిన్నర్లో నిన్న రాత్రి పిల్లలకు ఆ అన్నంలో విషం కలిపినట్టుగా ఆ తర్వాత ఆమె తిన్నది. కానీ అర్ధరాత్రి కడుపులో నొప్పి రావడంతో గట్టి గట్టిగా అరిచిందట. సో ఆ తర్వాత హుటాహుటిన ఆమెని హాస్పిటల్ కి తీసుకెళ్లి జాయిన్ అయితే ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉన్నట్టు చెప్తున్నారు. అట్లాగే ట్రీట్మెంట్ అయితే నడుస్తుంది. కానీ ఈ ముగ్గురు పిల్లలైతే చనిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది ఎక్కడ అంటే అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో జరిగింది. అండ్ రాఘవేంద్ర కాలనీలో నివసిస్తున్నటువంటి ఈ మహిళ ఎవరైతే ఉందో ఆమె పేరు వచ్చి రజిత. ఆమె చిన్నగా స్కూల్లో దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో పనిచేస్తుందట. అట్లాగే వీళ్ళ పిల్లల పేర్లు వచ్చేసి సాయి కృష్ణ, మధుప్రియ, గౌతమ్. కేవలం 12, 10 అట్లాగే 8 సంవత్సరాలు పిల్లలు మాత్రమే. సో వీళ్లకు విషం పెట్టింది. ఆ తర్వాత ఈమె కూడా విషం తీసుకుంది. కానీ రాత్రిపూట పొద్దుపోయాక కడుపులో నొప్పి రావడంతో గట్టిగా అరిచింది. ఆ తర్వాత ఆమెను దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించింది ఎవరు అని అంటే వాళ్ళ హస్బెండ్. కానీ ఆ హస్బెండ్ కి మాత్రం తెలీదు విషయం, అంటే ఇట్లా విషం తీసుకున్నట్టుగా అట్లాగే ఇదంతా జరిగినట్టుగా ఆయనకు తెలీదు. రాత్రి ఈయన ఎవరు అని అంటే యాక్చువల్లీ వాటర్ ట్యాంకర్ కి సంబంధించిన డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. సో రాత్రిపూట నిన్న ఇంకో చోటికి వాటర్ ట్యాంకర్ ని తీసుకెళ్లి తిరిగి వచ్చాడు 11 గంటల ప్రాంతంలో. అప్పుడు పిల్లలందరూ పడుకున్నారు. ఆ తర్వాత భార్య తలుపు తీసింది. వెంటనే అందరూ పడుకున్న తర్వాత రాత్రి 3 గంటల ప్రాంతంలో ఆమెకు కడుపులో నొప్పి వస్తున్నట్టుగా గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేసేసరికి భర్త హుటాహుటిన దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఆమె ఏ విషం అంటే విషానికి సంబంధించి ఏదో కడుపులో ఏదో సమ్ ఏమంటారు ఫుడ్ పాయిజన్ ఇంకేదో అయ్యుండొచ్చు అని భావించి ముందుగానైతే ఆమె కడుపు అంతా క్లీన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆమెకు ట్రీట్మెంట్ అయితే జరుగుతోంది. అప్పుడు కానీ విషయం తెలీదు. వెంటనే మళ్ళీ ఇంటికి వెళ్ళి చూసేసరికి ఎంతసేపటికి పిల్లలు లేవకపోవడంతో అప్పుడు విషయం అర్థమై ఈ పిల్లలందరూ చనిపోయినటువంటి సిచ్యువేషన్. అప్పుడు హుటాహుటిన పోలీసులకు రావడం, ఇన్ఫర్మేషన్ పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రులకు వీళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం అయితే జరిగింది. యాక్చువల్లీ ఇప్పుడు ఎవరైతే రజిత భర్త ఎవరైతే ఉన్నారో ఆయనకు ఇది రెండో వివాహం, కానీ ఈ రజిత అనే అమ్మాయికి మాత్రం ఫస్ట్ వివాహం. ఫస్ట్ వైఫ్ మరి ఎందుకు విడిపోయిందో ఏంటో తెలీదు. బట్ కొన్నేళ్ల నుంచి కూడా కొంత అనుమానం అయితే ఉంది రజిత మీద. చాలా అనుమానం వ్యక్తం చేస్తూ భార్యాభర్తలు ఇద్దరు అప్పుడప్పుడు గొడవ పడేవారు. అండ్ చాలా సందర్భాల్లో రజిత వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పేదట, బాగా టార్చర్ చేస్తున్నాడు, నా వల్ల అవ్వట్లేదు, ఏదో ఒకటి నన్ను సతాయిస్తూ ఉన్నాడు, లేదంటే నా మీద అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాడు, తిడుతూ ఉన్నాడు, అప్పుడప్పుడు కొడుతూ ఉన్నాడు కూడా, నేను నా వల్ల అవ్వట్లేదు, నేను నా పిల్లలకు విషమిచ్చి నేను కూడా చనిపోతాను అన్నటువంటి మాట కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ రోజు ఏకంగా ఆమె నిజంగానే చెప్పినట్టుగానే ఆ పని చేసింది కాబట్టి రజిత వాళ్ళ తల్లిదండ్రులు ఒకటే చెప్తున్నారు, వాళ్ళ భర్త వల్లనే ఇప్పుడు మా అమ్మాయి చనిపోయింది, పాపం విషం ఇచ్చి వాళ్ళ పిల్లల్ని కూడా చంపేయడం జరిగింది. కేవలం భర్త ఇట్లా మూర్ఖంగా ప్రవర్తించడం, అట్లా దాని తర్వాత తిట్టడం, కొట్టడం ఇవన్నీ చేశాడు, మా అమ్మాయి మీద చాలా అనుమానం వ్యక్తం చేశాడు, మేము చాలా తప్పు పని చేశాం, యాక్చువల్లీ మేమేదో బానే ఉంటది కదా అని ఇచ్చాము, మా అల్లుడు బానే చూసుకుంటాడు కదా అని ఇచ్చాము, కానీ తీరా చూస్తే కొన్నేళ్ల తర్వాత నుంచి ఆయన టార్చర్ ఎక్కువైపోయింది. చాలా టైమ్స్ మా దగ్గరకు వచ్చి మా అమ్మాయి ఏడ్చింది, ఇట్లా చాలా టైమ్స్ అనింది, ఏకంగా అదే మాటను ఇప్పుడు నిజం చేసింది. సో మేమే ఒక రకంగా తప్పు చేశామని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి. కొంచెం ఏజ్ పర్సన్స్ లాగా కనిపిస్తూ ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఒకేసారి ఒకే ఇంట్లో చనిపోవడం, అట్లాగే తల్లే ఏకంగా వాళ్ళకి విషం పెట్టి చంపేయడం ఇప్పుడు కలకలం అయితే క్రియేట్ అవుతోంది. ఒకటి ఇప్పుడు భర్తనైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది అండ్ క్వశ్చన్ అయితే చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అట్లాగే తల్లిదండ్రులు అంటే రజితకు సంబంధించిన తల్లిదండ్రులు, చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళందరి దగ్గర నుంచి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నారు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు రజిత ఎవరైతే ఉన్నారో ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతోంది. సో ఆమె దగ్గర ఆమె కొంత కోలుకున్న తర్వాత ఆమె దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుంటారు. అసలు ఏం జరిగింది, ఇట్లా ఎందుకు చేసింది అనే దాని గురించి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.